హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. సదాశివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలికే నామం. సదాశివుడు తలచే నామం, శ్రీ పార్వతి పలికే నామం. నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయనామం. నారదముని నమ్మిన నామం, వాల్మీకి హృదయనామం. వేద శాస్త్ర పురాణాలలో విలువ కన్న పావన నామం. వేద శాస్త్ర పురాణాలలో విలువ కన్న పావన నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేని ఒకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం. రామదాసు వేడిన నామం, త్యాగరాజు పాడిన నామం. భరతుడు భజించే నామం, పరమహంస పూజిత నామం. భరతుడు భజించే నామం, పరమహంస పూజిత నామం. ఆంజనేయుడు పలికే నామం, ఆత్మరూపమై వెలిగే నామం. ఆంజనేయుడు పలికే నామం, ఆత్మరూపమై వెలిగే నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం, సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం.
అమృతంల కురిసే నామం ముక్తి నొసగు ఘనతర నామం. అమృతంల కురిసే నామం ముక్తి నొసగు ఘనతర నామం. తేనెలలకు తీయని నామం సుధలు చెందు తీయని నామం. తేనెలలకు తీయని నామం సుధలు చెందు తీయని నామం. శిలలనైనా క్షణమందే జల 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 కరిగించే నామం. హరే రామనామం సుధా మధుర గానం సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం. హరే రామనామం సుధా మధుర గానం. హరే రామనామం సుధా మధుర గానం సాటిలేనిదొకటే మేటి నామం. ఆ సాటిలేనిదొకటే మేటి నామం.